1290 కోట్ల రూపాయలతోటి మన నియోజకవర్గంలో ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి సాగరు నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. దేనికోసం? మనం పొద్దున్న లేస్తే క్లోరిన్ నీళ్లు తాగి కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరగలేక ఇబ్బంది పడతా ఉన్నామని ఆ ఇబ్బందిని తొలగించాలన్న ఉద్దేశంతో ఈ రోజు చేస్తున్నటువంటి కష్టం 1290 కోట్ల రూపాయలు ఎవరి కోసం? మరి ఏమన్నా వాళ్ళు ఒక్క పని చెప్పనండి. రాజకీయంగా ఎవరైనా సరే నేను రాజకీయాల్లోకి వచ్చా ఈ పని చేశా అని చెప్పుకునే దానికి సార్థకత ఉంటా. ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఒక్కటి చెప్పుకోమనండి, నేను ఇది చేశాను మార్కాపురం ప్రజల కోసమని, నేను ఇది ఈ బాగు కోరుకున్నాను మార్కాపురం ప్రజల నుంచే నేను చెప్తాను, నేను చెప్పుకుంటాను. ఈ రోజు నీ గ్రామాలలో 85 115 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయించేది నేనే. ఈ రోజు 3,50,000 ఎకరాలకి సాగునీరు అందించే వెలుగొండ సెకండ్ టన్నల్ సాధించింది నేనే. మన యువత కోసం ఫ్యాక్టరీలు తెచ్చి ఈ రోజు నిర్మిస్తున్నది నేనే. మార్కాపురం జిల్లా చేసి మన అందరి రైతులు కోటీశ్వరులు చేయాలని చెప్పి తిరిగింది నేనే. ఇవన్నీ నేను సాధించి పెట్టినాయి.